పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చామండి హైదరాబాద్లో. ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ టైం వచ్చాము. తల్లి దర్శనం చేసుకొని వెళ్తామండి. ఇంకా కొబ్బరికాయ కొట్టుకోవటానికి వెళ్తున్నాము. చూస్తూ ఉండండి మన వీడియోస్ అన్నీ. అసలు హైదరాబాద్లో ఉన్న వీడియోస్ అన్నీ పెడతాము. అన్ని చోట్ల తిరిగాము. చాలా అంటే చాలా బాగున్నాయి. ఏ వీడియో ఎప్పుడు పెడతామో తెలియదు, వెనక ముందు ముందు వెనక అవ్వచ్చు. అన్నీ చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటాయి, చూడండి.
మేడం ఇలా పైకి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాం కదా. ఇక్కడికి వచ్చేసరికి గుళ్ళో కాదంటే పక్కన కొట్టాలి అని అన్నారు. మేము ఫస్ట్ టైం అండి పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళటము. ఇంకా పక్కకి వెళ్ళి అక్కడ వచ్చేసరికి మందిరం ఉంది, అక్కడ అందరూ టెంకాయలు కొట్టుకుంటున్నారు. ఇంకా మేము కూడా వెళ్ళి టెంకాయలు కొట్టుకున్నాము. ఇంకా టెంకాయలు కొట్టుకొని అమ్మవారి దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. అమ్మవారు అయితే అసలు ఎంత బాగున్నారో. ఫస్ట్ టైం నేను వెళ్ళటము. అక్కడ ఉన్న వాళ్ళైతే ఎప్పుడైనా వెళ్ళగలుగుతుంటారు. వెళ్ళని వాళ్ళైతే ఖచ్చితంగా మాత్రం ఆ పెద్దమ్మ టెంపుల్కి మాత్రం వెళ్ళి చూడండి, దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. అసలు మేము మొత్తం తిరిగి అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ మాకు దర్శనము పొద్దున పూట వెళ్దామనే టైంకి ఆ టైం అయిపోయింది. టైం క్లోజ్ చేస్తారంట మాకు తెలిసింది.
క్లోజ్ చేసేస్తారు,
ఇంకా అందుకని ఇంకా గుడికి వెళ్ళకుండా వేరే ప్లేస్లు అనేది చూసుకొని మళ్ళీ వచ్చాము. వచ్చి సాయంత్రం అనేది అమ్మవారి గుడికి ఇంకా వచ్చి టెంకాయలు కొట్టుకొని అమ్మవారి దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. అక్కడ ప్రత్యేకత ఏంటంటే నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అనేది మన చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
స్కిప్ చేయకుండా.
చాలా చాలా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోస్ అనేది ఖచ్చితంగా ప్రతిరోజు ఇంకా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మా హైదరాబాద్కి వెళ్ళినవి కానీ, అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినవి కానీ, రాఖీ పండక్కి అవన్నీ వస్తూ ఉంటాయి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇలాగే మమ్మల్ని ఆదరించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటని క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల మేము పెట్టిన వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, అప్పుడు మీరు చూడగలుగుతారు ఫ్రెండ్స్. కానీ సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియో అనేవి పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇంకా టెంకాయలు కొట్టుకుంటూ ఉన్నాము. ఇంకేమంటే తల్లిని బాగా దర్శనం
లోపల వచ్చేసరికి అమ్మవారిని అయితే వీడియో అయితే అసలు క్యాప్చర్ అయితే చేయకూడదంట, అందుకని చెప్పేసి నేనైతే వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు. కానీ అమ్మవారు ఎలా ఉంటారు ఏంటనేది అయితే మీకైతే పక్కన అయితే పిక్ అయితే పెడతాను, చూడండి ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే కన్ఫామ్గా ప్రతి ఒక్క మెంబర్ కూడా వెళ్ళి అక్కడైతే దర్శనం అయితే చేసుకుంటారు. ఎందుకంటే ఈ అమ్మవారు వచ్చేసరికి చాలా అంటే చాలా మహిమగల తల్లి.
మహిమ గల తల్లి,
మనం ఏం కోరుకున్నా సరే అది ఇట్టే అయితే నెరవేరుతాయంట, అందరూ అంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ ఒకటైతే నేను విన్నాను, కాయిన్స్ పెట్టి కోరిక కోరుకొని కాయిన్ పెడితే కనుక అది ఖచ్చితంగా తీరుతుందంట. మరి అది తీరిద్దో లేదో అయితే నాకైతే తెలియదు, కానీ మేమైతే ట్రై చేసాము, మేమైతే పెట్టామన్నమాట. మరి అది మళ్ళీ తీరినాక మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్తాము. అది అందరు అంటూ ఉంటారు అది
నమ్మకం నమ్మకం
నెరవేరుతుంది అని చెప్పేసి. లోపలైతే ఒకసారి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, కానీ అమ్మవారి దగ్గర అయితే ఫోటోలు అయితే తీయకూడదు. ఇదంతా కూడా నేను ఏమి ఎవ్వరికి తెలియకుండా అయితే నేనైతే క్యాప్చర్ చేశాను అనమాట. అమ్మవారిని అయితే చూపించకూడదు. నేనైతే పక్కన అయితే ఫోటో అయితే పెడతాను చూడండి. అమ్మవారు అయితే చాలా బాగుంటారు. అమ్మవారు అసలు చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది అనమాట, అంత అందంగా ఉంటారు. అలంకరణ కూడా చాలా మంచిగా చేశారు అసలుకి కదా మమ్మీ.
తొందరగా వద్దాం అనుకున్నాం కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆ వాతావరణం అప్పుడప్పుడే చినుకులు పడుతూ ఉన్నాయి. ఇంకా మేము చాలా టైం అనేది అక్కడే గడిచిపోయింది మాకు. ఎందుకంటే ఒక అరగంటలో వద్దాం అనుకున్నాం, అరగంట కాదండోయ్, దాదాపు గంట గంటన్నర మాత్రం ఉన్నాము కదా మమ్మీ.
అవును,
గంట గంటన్నర మాత్రం ఉన్నాము.
కానీ దర్శనం అయితే చాలా ఫ్రీగా అయిపోయింది.
అబ్బో
అంటే ఎక్కువ జనాలు కూడా అంతగా అనిపించలేదు.
ఇంకా మనం వెళ్ళిన తర్వాత వస్తూ ఉన్నారు. మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇంకా వస్తూ ఉన్నారు కార్లు, బండ్లు, జనాలు అనేది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు చెప్పా కదా, ఇక్కడే అనమాట. ఇదే ప్లేస్లో ఇలా కాయిన్ అయితే దండం పెట్టుకొని అదే ఒక కోరిక
మనం ఒక కోరిక కోరుకొని అలా పెట్టడం వల్ల మనకి ఒక కోరిక అనేది తీరిద్దంట. ఒక కోరిక కోరుకోవాలంట.
అంటే ఒక కాయిన్కి ఒక కోరిక.
అది మేము
ఇదిగో చూసారు కదా, ఈ 2 అయితే నేనైతే పెట్టాను అనమాట. ఈ 2 కాయిన్స్ అయితే కోరిక కోరుకొని అయితే పెట్టాను. అంటే ఏమో అంటున్నారు కదా, ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి నేనైతే పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా అక్క, మా మమ్మీ, ఇటువైపు మా చిన్న అక్క అందరూ అయితే పెడుతున్నారు. అలా నేనైతే ఒక చిన్న క్యాప్చర్ అయితే చేసుకున్నాను అనమాట. అంటే మనకి కూడా గుర్తు ఉండాలి కదా, ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో అయితే ట్రిప్ వేస్తున్నాం కాబట్టి కొంచెం గుర్తుగా ఉండాలని చెప్పేసి నేనైతే ఇలా అయితే చేసుకున్నాను.
అవును,
ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ మాకైతే చాలా అంటే చాలా అవసరము.
చాలా అవసరము.
మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఎప్పుడు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. డాడీ కూడా పెట్టాడమ్మా, డాడీ 2 పెట్టాడు, పెద్దక్క 2 పెట్టింది, చిన్నక్క
ఒకటే పెట్టింది, చిన్నగా ఒకటి పెట్టింది, నేను 2 పెట్టా.
ఒకటి పెట్టింది, నేను కూడా ఒకటే పెట్టాను. ఫ్రెండ్స్ చాలా అంటే చాలా మనకు మైండ్ అనేది రిలాక్స్ అయింది అసలు.
నిజంగా ఫ్రెండ్స్, టెంపుల్కి అయితే వెళ్తే కనుక మైండ్ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా నేనైతే వీడియోస్ అయితే డైలీ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీరు తప్పకుండా అయితే వీడియోస్ అయితే చూడండి, వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయటం వల్ల ఇంకా తొందరగా అయితే రీచ్ అవుతుంది. సో మీరు అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, చూసిన వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ అయితే షేర్ చేయండి. ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉన్నాను friends. And don't forget to like, share and subscribe our channel. Stay tune with us. Bye.
Bye bye.